హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరో మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అయితే ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా శాఖకు సంబంధించి ఖాళీల భర్తీకి కొత్త నోటిఫికేషన్ను విడుదల చేసిందండి. అయితే దీనికి సంబంధించి ఆన్లైన్ కూడా మొదలైపోయిందండి.
ఈ
ఉద్యోగ భర్తీలకు ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, అప్లై ఎలా చేసుకోవాలి, ఇకపోతే ఈ ఉద్యోగానికి శాలరీ ఎంత ఉంటుంది అనేది మనం ఇప్పుడు మన వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇకపోతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మరియు దాని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కానీ వెళ్ళినట్లయితే ఈ ఉద్యోగాలకు ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా శాఖలో ఆప్రెంటిషిప్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసిందండి. ఇక ఈ పోస్టులకు సంబంధించి విద్యా అర్హతలను కానీ మనం చూసుకున్నట్లయితే ఐటీఐ చేసిన వారు దీనికి అర్హులండి. ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించి ఏజ్ లిమిట్ను కానీ మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఏళ్ళ నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చండి. అలాగే ఎస్సీ ఎస్టీ వారిని కానీ చూసుకున్నట్లయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందండి. అలాగే ఓబీసీ వారిని కానీ మనం చూసుకున్నట్లయితే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందండి. ఇక ఈ ఉద్యోగానికి దరఖాస్తు చివరి తేదీ కానీ మనం చూసుకున్నట్లయితే ఆగస్ట్ పదహారో తేదీలోగా మనం అనేది రిజిస్టర్ అయిపోయి ఉండాలండి. ఇదే విధంగా జిల్లాల వారీగా ఖాళీల గల ట్రేడ్స్ను కానీ మనం చూసినట్లయితే సావిత్రిపురం, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాలకు సంబంధించి ఇక ట్రేడ్స్ను కానీ చూసినట్లయితే diesel mechanic, motor mechanic, electrician, welder, draughtsman, civil ఈ ట్రేడ్స్లో భర్తీ చేస్తారండి. అయితే ఆగస్ట్ పదహారో తేదీలోగా మనం W W dot apprenticeship dot government dot ఇన్లో మనం దరఖాస్తు చేసుకొని ఉండాలండి. ఇకపోతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో నూట పద్దెనిమిది రూపాయలనైతే ఛార్జ్ చేస్తారండి విత్ జిఎస్టీతో. ఇకపోతే దీనికి సంబంధ ఈ రిజిస్ట్రేషన్కు సంబంధించి మనకు ఎటువంటి డౌట్స్ అయినా ఉన్నట్లయితే మనకు ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మన డౌట్స్ని అయితే క్లియర్ చేసుకోవచ్చండి. ఆ నెంబర్ను కానీ మనం ఒకసారి గమనించినట్లయితే zero eight nine double two two nine four nine zero సిక్స్కి సంప్రదించగలమండి. ఇక ఈ ఉద్యోగానికి మనం కానీ ఎంపిక అయినట్లయితే దీనికి సంబంధించి శాలరీ అనేది ముప్పై వేల వరకు ఉంటుందండి. సో ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.